సుధీర్ బాబు హీరోగా నటించనున్న ద్విభాష తెలుగు మరియు హిందీలోని చిత్రం జటాధర. సూపర్ న్యాచురల్ ఫ్యాంటసీ అంశాలతో వెంకట్ కళ్యాణ్ ఈ చిత్రానికి దర్శకత్వం వహించనున్నారు. హిందీలో రుస్తుం, టాయిలెట్, ఏక్ ప్రేమ్ కథ, ప్యాడ్మ్యాన్, పరి లాంటి చిత్రాలు నిర్మించిన ప్రేరణ అరోరాతో కలిసి శివిన్ నారంగ్, నిఖిల్ నందా, ఉజ్వల్ ఆనంద్లు ఈ సినిమాను నిర్మించనున్నారు. జటాధరను శనివారం ప్రకటించి ఫస్ట్ లుక్ను విడుదల చేయడంతో పాటు ఈ సినిమాను వచ్చే ఏడాది మహాశివరాత్రి సందర్భంగా విడుదల చేయనున్నట్లు వెల్లడించారు మేకర్స్. ఈ చిత్రంలో సుధీర్ బాబు ఒక పవర్ఫుల్ రోల్లో కనిపిస్తారు. త్వరలోనే షూటింగ్ ఆరంభిస్తాం అని చిత్ర బృందం పేర్కొంది.